హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి Kuppam నియోజకవర్గంలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొట్టే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. andhra pradesh ముఖ్యమంత్రి, అందులోనూ చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో ఇలా జరగడం ఏంటి అని చెప్పి వైఎస్ఆర్సీపీ సేవ్ ఏపీ అనే విధంగా పోస్టర్లు డిజైన్ చేసి పెద్ద ఎత్తున సంచలనానికి దిగారు. అయితే అక్కడ జరిగిన ఇష్యూ ఏంటి అంటే, Kuppam నియోజకవర్గానికి సంబంధించిన నారాయణపురం అనే విలేజ్కి సంబంధించిన ఓ తెలుగుదేశం కార్యకర్త ఓ కుటుంబానికి ఎనభై వేల రూపాయలు బాకీ ఇచ్చాడు, అప్పుగా ఇచ్చాడు. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు వీళ్ళు అడిగినా వాళ్ళు ఆ అప్పు ఇవ్వకపోగా ఆఖరికి ఆ కుటుంబం కుటుంబం ఈ నారాయణపురం ఊరు నుంచి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు, ఎక్కడికో వెళ్ళిపోయారు. వీళ్ళు బెంగళూరులో ఉంటున్నారనే విషయాన్ని ఈ కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు. ఆ తర్వాత రీసెంట్గా ఎవరైతే అప్పు తీసుకున్న వ్యక్తికి సంబంధించిన ఆయన భార్య ఈ నారాయణపురానికి వచ్చారు. ఆమె కొడుకుకు సంబంధించిన టీసీ తీసుకోవడానికి, స్కూల్లో ఉన్న టీసీని తీసుకుపోవడానికి ఆమె నారాయణపురం వచ్చారు. ఆ విషయం తెలుసుకున్న ఈ అప్పిచ్చిన వాళ్ళు ఆమెను బంధించి, నువ్వు అప్పు కడితేనే నిన్ను ఇడిచిపెడతాం, నీ భర్త బెంగళూరులో ఉంటున్నారు కదా, బెంగళూరులో భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్నారంట, మీరు నీ భర్త వస్తేనే నిన్ను విడిచిపెడతాం, మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి ఆమెను చెట్టుకు కట్టేసి, ఆ తర్వాత ఇద్దరి మధ్యన వాద గొడవ అంటే వాదోపవాదాలు జరిగే క్రమంలో వీళ్ళు చేయి చేసుకోవడం కూడా జరిగింది. ఈ తతంగాన్ని అంతా వాళ్ళే వీడియో తీశారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అయితే ఇది చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అవడం వల్లే ఇప్పుడు ఓ సమస్య. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలోనే మహిళలకు భద్రత లేదు, మహిళలను చెట్లకు కట్టేసి కొడుతున్నారు, ఇదేనా andhra pradesh అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున గగ్గోలు పెడతా ఉంది. వాస్తవానికి ఒక మహిళను చెట్టు కట్టేసి కొట్టడం అనేది చాలా పెద్ద నేరం, దీన్ని ఎవరు కూడా క్షమించరు. అయితే andhra pradesh గవర్నమెంట్ ఈ విషయం తెలిసిన వెంటనే సదరు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అలాగే ఆయన కుటుంబ సభ్యులపైన కేసు పెట్టడం జరిగింది. వాళ్ళని ఇంతకు ముందే పోలీసులు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఆ విషయం తెలిసిన తర్వాత ప్రభుత్వం పట్టించుకోకపోతే మనం మాట్లాడాలి. ప్రభుత్వం ఇంత జరుగుతున్నా కూడా నిమ్మకు నీరెత్తనట్టుంది, చోద్యం చూస్తూ కూర్చున్నారనే విషయాన్ని అప్పుడు మనం ప్రస్తావించాలి. ఆ విషయం తెలిసిన వెంటనే హోమ్ మినిస్టర్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా సీరియస్ అయ్యి దాని వెనకాల ఎవరున్నా కూడా ఉపేక్షించేది లేదు, వాళ్ళపై కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి అనేది చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా చెప్పారు. ఆ వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ప్రభుత్వం తమ పని తాము చేసుకుంటూ పోయింది. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపి ఆరోపించడం కూడా కరెక్ట్ కాదు. ప్రతి విషయాన్ని రాజకీయ కోణంలో చూడకూడదు. ఎందుకంటే ఈ Kuppam నియోజకవర్గంలో జరిగిన సంఘటన బయటకు రాగానే ఇమ్మీడియట్లీ హోమ్ మినిస్టర్ స్పందించారు, చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, వాళ్ళపై యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అలా ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి ఒక అస్త్రం దొరికింది. దీన్ని ఇప్పుడు ఆసరాగా చేసుకొని andhra pradesh సర్వనాశనం అయిపోతుంది, andhra pradeshను కాపాడండి, సేవ్ andhra pradesh అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నారు. ఇది సంగతి.